Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ మరియు bendakaya fry అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. మనం రెగ్యులర్గా చేసుకునే bendakaya fry కాకుండా ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ ఫ్రై. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. చూడండి, పావు కేజీ బెండకాయలను శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి మీడియం సైజ్ ముక్కలుగా. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకుని ఈ విధంగా స్లైస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా పడతాయి. అలాగే కరివేపాకు ఒక రెమ్మ, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మెయిన్ మసాలా కోసము రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, పది మిరియాలు, అలాగే దాల్చిన చెక్క ఒకటి చిన్న ముక్క, అలాగే లవంగాలు ఐదు. వీటన్నిటిని మనం లైట్గా రోస్ట్ చేసుకొని తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వస్తుంది గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్. ఇది హాఫ్ టేబుల్ స్పూన్ పడుతుంది. అలాగే పోపు దినుసులు వన్ టేబుల్ స్పూన్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి, అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్, కారం హాఫ్ టేబుల్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, చివరగా ఆయిల్ రెండున్నర టేబుల్ స్పూన్లు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ని వేసి వేడి చేయాలి మీడియం ఫ్లేమ్లో. ఆయిల్ హీట్ అవ్వగానే ముందుగా పోపు దినుసుల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకును వేసి దోరగా వేయించుకోవాలి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా బెండకాయ ముక్కల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తెచ్చి చూద్దాము. చూడండి, బెండకాయలు ఈ విధంగా ఉడికి ఉన్నాయి. పూర్తిగా ఉడకలేదండి. చూడండి, బంకగా ఉన్నాయి కొద్దిగా. ఇందులో ఇప్పుడు స్లైస్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా యాడ్ చేయకూడదండి. ఈ విధంగా బెండకాయ ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పసుపు, ఉప్పు, కారం అంతా కూడా ఈ బెండకాయ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకొని మరొక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఈ ఫ్రై అంతా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. బెండకాయ ముక్కలు కూడా చూద్దాము.
ఒక బెండకాయ ముక్కను చెక్ చేసినట్లయితే ఇది కూడా బాగానే ఉడికిందండి. ఇందులో ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్, ఎక్కువగా వేసుకోద్దండి. పావు కేజీ బెండకాయ ముక్కలకి half table spoon masala powder పడుతుందండి. దీన్ని బట్టి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పటి వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసాం కదా, బెండకాయ ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు కుక్ చేసుకుందాము. బెండకాయ మరియు ఉల్లిపాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ ఫ్రైని అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది ఈ bendakaya fry. దీన్ని మనం రైస్లోకి, చపాతీ లేదా రోటీలోకి దేంట్లోకైనా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు కూడా లైక్ చేస్తారండి, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching.